తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం అనపర్తి తహసీల్దార్ కార్యాలయంలో అనపర్తికి సంబంధించి దాదాపు 150 ఎకరాల భూమి 22/A కింద బదలాయింపు చేసి రిజిస్టర్లను నిలుపుదల చేయడంతో భూ యజమానులు పడుతున్న ఇబ్బందులు తొలగించాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రం అందజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి మండల నాయకులు, కార్యకర్తలు. అనంతరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఈవేళ ముఖ్యంగా అనపర్తి మండలం అనపర్తి గ్రామంలో ఏదైతే దాదాపుగా 150 ఎకరాలు అనపర్తి పట్టణంలో నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది. స్టాంప్ అండ్ రిజిస్టర్ డిపార్ట్మెంట్ వారికి రిజిస్టర్స్ ఆపుతూ ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా భూ యజమానులు కానివ్వండి, స్థల యజమానులు కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్వార్జితం వివిధ రూపాలలో కొనుగోలు చేసినవి అని నిషేధిత జాబితాలలోకి ఎందుకు చేర్చుకోరో ఎవరికీ అర్థం కాదు అన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న పిచ్చి చేష్టలు పరాకాష్ఠగా చేరుతా ఉన్నాయి. ఇవాళ ముఖ్యంగా అనపర్తి మండలం అనపర్తి గ్రామంలో ఏదైతే దాదాపుగా 150 ఎకరాలు అనపర్తి పట్టణంలో నిషేధిత జాబితాలోకి చేర్చడం జరిగింది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు వాటిని రిజిస్ట్రేషన్లు ఆపుతూ ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆ భూ యజమానులు అవనివ్వండి, ఇంటి యజమానులు అవనివ్వండి, స్థలాల యజమానులు అవనివ్వండి, ఇవన్నీ పూర్వార్జితం, అదేవిధంగా వివిధ రూపాల్లో కొనుగోలు చేసిన అవనివ్వండి, లేకపోతే వారసత్వంగా సంక్రమించింది అవనివ్వండి, ఇవన్నీ గత 70-80 సంవత్సరాలుగా వాళ్ళ భుక్తంలో ఉండి, అనుభవంలో ఉండి వాళ్ళ అమ్మకాలు కొనుగోలు చేస్తున్న స్థలాలు కానీ, భూములు కానీ, ఇళ్ళు కానీ ఉన్నాయి. వాటిని ఇవాళ నిషేధిత జాబితాలోకి ఎందుకు చేర్చారో ఎవరికి అర్థం కాదు. దానికి ఏదైనా సరైన ఆధారం చూపించడం కానీ, ఒక సరైన వివరణ ఇవ్వడం కానీ ప్రభుత్వం చేయడంలా. ఆ భూ యజమానులు కానీ, స్థల యజమానులు కానీ, ఇంటి యజమానులు కానీ ఇవాళ అమ్మకం కొనుగోలు సాగించాలన్నా, లేకపోతే ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలకి అవి ఇవ్వాలనుకుని కానుక ఇవ్వాలని భావించినా అవి ఎక్కడ అమలు జరగని పరిస్థితి వచ్చి వాళ్ళందరూ తీవ్రమైన ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు దృష్టికి తీసుకెళ్ళినా ఆయన పరిష్కారం చేయరు. మరలా ఆయన వీళ్ళందరి దగ్గర ఏదో ఒకటి ఆశించే పరిస్థితి. అటువంటి పరిస్థితులు వాళ్ళందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. 150 ఎకరాలు సుమారుగా ఉంది అంటే దాదాపుగా 400-500 మంది లబ్ధిదారులు ఉండే పరిస్థితి వచ్చింది. సచివాలయ రకరకాల వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సచివాలయ పరిధి ఏముందో, సచివాలయం ఏదైతే భవనం నిర్మాణం చేశారో ఆ చుట్టుపక్కల భూములన్నీ ఈ నిషేధిత జాబితాలో పెట్టారనేది వార్తలు వస్తా ఉన్నాయి. దానిపైన ఇప్పుడు తహసీల్దార్ గారు కూడా సరైన వివరణ ఇవ్వలేకపోయారు. అందులో రోడ్లు ఉన్నాయి, అవన్నీ ఇవన్నీ ఇవన్నీ వల్ల ఇవన్నీ నిషేధిత జాబితాలో పెడుతున్నారు అని చెప్తా ఉన్నారు. రోడ్లు ఉంటే వాటిని విడతీయండి. ఎంతో కాలం నుంచి అనుభవిస్తున్నట్లు ఇవాళ రోడ్లు కొత్తగా వచ్చిన పరిస్థితి ఏముంటుందో ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఇది తక్షణమే ఆ భూములు ఏదైతే అనపర్తి గ్రామ పరిధిలో నిషేధిత జాబితాలోకి చేర్చారో అవన్నిటినీ నిషేధిత జాబితా నుంచి తొలగించి ప్రజలందరికీ ఉపశమనం కలిగించాలని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో వారందరి తరఫున న్యాయస్థానానికి వెళ్ళి వారికి ఉపశమనం కలిగించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా వారందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శాసనసభ్యుల వారికి డిమాండ్ చేసేది ఒకటే, మీరు దందాలు ఆపుకోండి, చందాలు ఆపుకోండి, ఇలాంటి ఉపశమన కార్యక్రమాలు చెయ్యండి. ఇక్కడ అనేక మంది దీనివల్ల ఇబ్బందులు పడుతూ ఆందోళనకు గురవుతూ మానసికంగా వ్యధకు గురవుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఉపశమనం కలిగించే చర్యలు చేపట్టండి. ఇంతవరకు ఈ 5 సంవత్సరాల్లో దాదాపుగా 500 కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. దేవుళ్ళని కూడా వదిలిపెట్టకుండా ఆ చందాల రూపంలో కూడా పెద్ద ఎత్తున మీరు దందాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇక ఉన్నది 80 రోజులు మీకు సమయం. ఈ 80 రోజుల్లో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే కొంతవరకు అయినా, పదవి పోయినా కొంతవరకు అయినా చెప్పుకోగలిగిన పరిస్థితి ఉంటుంది ప్రజలు. ఆ విషయంగా దృష్టి సారించమని శాసనసభ్యుల గారికి కూడా.